నేను ఎక్కడ ఏ ప్రాజెక్ట్ను కట్టినా మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ కూడా ఫెయిల్ కాల మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత అల్ట్రాపేం హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టాం ఐదు వేల ఎకరాలు నేను డే వన్ ఒకే మాట చెప్పాను నేను చెప్పింది మీరు ఎయిర్పోర్ట్కి భూమి ఇవ్వండి ఇక్కడ ఎయిర్పోర్ట్ కడతాం లిబరల్గా కాంపన్జేషన్ ఇస్తాం అది పక్కన మీరు కొనుక్కోండి దీనికంటే పదింతలు రేటు పెరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను వాళ్ళు ఆ పని చేశారు ఎంతమంది రెచ్చగొట్టినా వినకుండా చేస్తే అక్కడ ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చి పక్కన ల్యాండ్ కొనుక్కున్నీ కోటేశ్వరులు అయ్యారంటే అది ఆ రోజు నేను చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ నమ్మకంతో మీరు ముందుకు వచ్చారు ముందుకొచ్చి దగ్గర దగ్గర ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ ఇది ప్రపంచంలోనే నూతనమైంది ఎక్కడ ఏ దేశంలో కూడా సక్సెస్ కాలా అలాంటి నూతనమైన విధానానికి ఆ రోజు నారాయణ గారు శ్రావణ్ కుమార్ గారు పుల్లారావు గారు కూడా ఉండే ఉన్నారు ఆ రోజు మంత్రి పుల్లారావు స్థానిక శాసనసభ్యుడు మన శ్రావణ్ కుమార్ గారు నారాయణ గారు మంత్రి మీ అందరితో నెగోషియేషన్లు చేశారు మీరందరూ ముందుకు వచ్చారు ఫస్ట్ టైం చరిత్రలో ప్రపంచంలోనే ల్యాండ్ పూలింగ్ కింద అందరూ కూడా ల్యాండ్ ఇచ్చిన ఏకైక చరిత్ర అమరావతి రాజధాని మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత అల్ట్రా పెయింట్స్